ఏం చెప్తున్నా? కొన్నారా? అమ్మేనారా?
ఉన్నాయి.
ఏం చెప్తున్నారా?
165.
ఒకటి
65.
అన్న, ఏం చెప్పినా అన్న?
165.
1,65,000? అన్న, పళ్ళనా?
కడపల్లి.
అన్న, పనికి ఎట్లా చెప్పినారు?
గ్యారంటీస్.
గ్యారెంటా? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా?
ఇప్పుడు ఎట్లుండే.
ఎవరన్నా?
ప్యాపిలి.
పేపర్లు. పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. నెంబర్ చెప్పండి.
93 90 25 45 97.
93 90 25 45 9 97.
7.
రైట్. 1,60,000 అయితే చెప్తున్నారు కాడిని. చూసినారు కదా, ప్యాపిలి వ్యాపారస్తులు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేరుగా ఆయన కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. కాడి చూద్దాము. మామ, కాడి ఏం చెప్పావు?
1.45 చెప్పాను.
1.45. పళ్ళు? కడప. 1,45,000 అయితే చెప్తున్నారు. వెనకాల వ్యాపారస్తులు. పనికి ఎట్లా వస్తావు మామ? రెండు పక్కల, ఒక పక్క? రెండు పక్కల. ఎవరు పేరు?
రామలింగ.
రామలింగ. నెంబర్ చెప్పు నేను.
966.
966 30 2 30 66.
2 మళ్ళీ 30. 66.
ఆయన అదే ఒంటే.
దీని జతలో సింగల్ అయితే చూస్తున్నారు. ఇవేం చెప్పారబ్బా?
1.40 చెప్పిన.
1.40. ఆ మామవే కదా, రామలింగవే. 1,40,000 అయితే చెప్తున్నారు వీటిని. ధరలు అయితే అడుగుతున్నారు వీటిని. దీంట్లో సింగల్ అయితే అడుగుతున్నారు. రైట్ సైడ్లో అదే 68,000 అయితే చెప్తున్నాడు ఆయన. ధరలో అయితే ఉన్నాడు. ఇది ఏం చెప్పినావు చిన్న నువ్వు?
ఇవే 1.30.
1.30. పళ్ళు?
పళ్ళు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళ. ఎవరు?
ప్యాపిలి.
పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. రెండు ఆరు పళ్ళ.
రెండు ఆరు పళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్కలే, ఆ పక్కన కట్టుకో.
రెండు పక్కల.
గ్యారంటీ.
రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పు.
91 77 99 45.
40. ఇది ఒకసారి చెప్పు కరెక్ట్గా.
91 77 99 45.
యావ నెంబర్ చెప్పు చిన్న.
77 40 99 45.
రెండు ఆరు బళ్ళు అంట. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఏం చెప్పినా?
1.30 చెప్తున్నా.
ఒకటి పళ్ళను?
35. కడల మలుపులు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాను?
పనికి ఒక పక్కే.
ఒక పక్కన. ఎవరిని?
ప్యాపిలి.
ప్యాపిలి. పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. రేటు మాట్లాడుకోవచ్చన్నా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పన్నా? మతికి లేదన్నా? రైట్.
నువ్వే పట్టుకొని ఒకటి కట్టుకొని.
అట్లా తీసాక రాదులేనా? 1.30 అంటావన్నా? రైట్. భరోసా ఫుల్ ఉన్నాయన్నా?
ఫుల్ భరోసా.
రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ప్యాపిలేనా పక్కన? ప్యాపిలేనా? ప్యాపిలే అంటే అన్నగారిది. అక్కడికి వెళ్ళి కానీ కట్టి చూపెడతారు అక్కడ మీ ఊరు దగ్గరకు వస్తే రైతులు.
కట్టి చూపిస్తాం.
రైట్, ఓకేనా? ఇక్కడ కిలో టైప్లో ఎద్దులు అయితే ఉన్నాయి, చూద్దాము ఏం చెప్తారు. రెడ్డి, జత ఏం చెప్పారు రెడ్డి? జత?
1.60 చెప్తున్నాను.
ఒకటి పళ్ళు రెడ్డి?
60. పళ్ళు కడాల మలుపు.
కడమలుపు. 1.40 రెడ్డి?
మలుపులు, అది ఆరు పళ్ళు.
అది ఆరు పళ్ళ రెడ్డి? రైట్. 1.60, 1,60,000 అయితే చెప్తున్నారు ఈ కాడిని. అది అక్కడ వచ్చేది ఆరు పళ్ళు. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. రెడ్డి, పనికి ఎట్లా రెడ్డి? ఒక పక్క, రెండు పక్కల రెడ్డి?
రెండు పక్కల పడుతుంది.
రెండు పక్కల. యా ఊరు రెడ్డి? పెద్ద పెండకల్. పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. నెంబర్ చెప్పు రెడ్డి.
96 76.
90.
6 76. 46 47 40.
47 40. రైట్. గ్యారంటీ ఉన్నాయా రెడ్డి? కృష్ణారెడ్డి గారు చూడండి, 1,60,000 అయితే చెప్తున్నారు. అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉండేది ఆరు బళ్ళు, ఇది కడమలుపులు. భరోసా ఫుల్ అయితే ఉన్నట్టు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రెడ్డి నెంబర్ చెప్తాడు, నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
ఆల్రెడీ ధరలు అయితే అయిపోయింది. మళ్ళీ ఎంతకైందో మనకైతే ఐడియా లేదు, కానీ ఇద్దైతే కట్టేసినారు.